Welcome to my channel Telugu Wings. Friends, SCCL Singareni Collieries Company లిమిటెడ్కి సంబంధించి మనకు రీసెంట్గా కొన్ని జాబ్ నోటిఫికేషన్స్ అయితే వచ్చి ఉన్నాయి. అందులో మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఉంది, అలాగే జూనియర్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ అయితే ఉండడం జరుగుతుంది. నన్ను చాలామంది కామెంట్ సెక్షన్లో అయితే అడిగారు, జేమెట్కి సంబంధించి జూనియర్ మైనింగ్ ఇంజనీర్కి సంబంధించి Syllabus ఏంటి అని చెప్పేసి. సో దీనికి సంబంధించినటువంటి Syllabus వెతికే ప్రాసెస్లో చాలా అంటే చాలా ఆర్టికల్స్ అయితే చదవడం జరిగింది, చాలా ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేయడం జరిగింది. కానీ వీటికి సంబంధించి పర్ఫెక్ట్గా ఒక అక్యురేట్గా ఇన్ఫర్మేషన్ అయితే మనకు దొరకడం లేదు. Because ఈ జేమెట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ సింగరేణి సంస్థలో కండక్ట్ అయ్యి చాలా రోజులైతే అవ్వడం జరుగుతుంది. అయినా సరే నేను మోడల్గా ఒక ఎక్స్పెక్టెడ్ కొంత Syllabus అయితే తీసుకురావడం జరిగింది. మీరు దాన్ని ఒక రెఫరెన్స్లో అయితే యూజ్ చేసుకోవచ్చు. సో దానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. జేమెట్కి సంబంధించి రాబో రోజుల్లో సింగరేణి అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయబోతుంది. ఇందులో మనకు 2 సెక్షన్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఒకటి వచ్చేసి టెక్నికల్ సెక్షన్, ఇంకోటి వచ్చేసి నార్మల్గా జిఎస్ సెక్షన్ అని చెప్పేసి, జనరల్ సైన్స్ సెక్షన్ అని చెప్పేసి ఉండడం జరుగుతుంది. జనరల్ సైన్స్ సెక్షన్ కనుక చూసుకున్నట్లయితే ఇక మనకు ఒక 5 కేటగిరీస్ అయితే ఉండడం జరుగుతుంది. అందులో general English, general knowledge and current affairs, quantitative aptitude, reasoning, computer knowledge అని చెప్పేసి మనకైతే ఇక్కడ కనబడడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మనకు జనరల్గా సింగరేణిలో కండక్ట్ చేసేటువంటి టాపిక్సే. సో ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో మీరు వీటిపైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి. మనకు ఒక సెక్షన్కి సంబంధించి జిఎస్ ఉంది కాబట్టి ఆ జిఎస్లో మనకైతే ఈ టాపిక్స్ అయితే అడగడం జరుగుతుంది. సో వీటికి ఎన్ని మార్క్స్ ఉంటాయని చెప్పేసి చూసుకున్నట్లయితే నేను అది లాస్ట్లో అయితే చెప్పడం జరుగుతుంది. ఇది జిఎస్ సెక్షన్కి సంబంధించినటువంటి టాపిక్స్. అలాగే టెక్నికల్ పేపర్ డిప్లొమాకి సంబంధించి పేపర్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కొన్ని టాపిక్స్ అయితే మనకు ఉండడం జరుగుతుంది. అందులో first one detection and removal of flammable toxics gases mines అని చెప్పేసి కనబడుతుంది. అలాగే సెకండ్ వన్ వచ్చేసి use of equipments such as methanometer అని చెప్పేసి కనబడుతుంది, ఇన్ మైన్ వెంటిలేషన్ అని చెప్పేసి కనబడుతుంది. థర్డ్ వచ్చేసి coal mines regulations 1957 related to mining southern short filters అని చెప్పేసి మనకు కనబడడం జరుగుతుంది. అలాగే ఫోర్త్ వన్ చూసుకున్నట్లయితే explosive and accessories and use in mines and mining methods అని చెప్పేసి కనబడడం జరుగుతుంది. ఈ టాపిక్స్ వచ్చేసి చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరైతే జేమెట్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళైతే ఈ టాపిక్స్ పైన కొంచెం ఎక్కువ స్ట్రెస్ చేస్తూ చదవండి. అలాగే నెక్స్ట్ వన్ కనుక చూసుకున్నట్లయితే మైన్ గ్యాసెస్ అని చెప్పేసి కనబడుతుంది. సిక్స్త్ వన్ వచ్చేసి anemometer and multi gas detector కనబడుతుంది. Seventh one, dealing with occurrence of fire, gas, air blaster in undeminiation mines. Next eighth one, safety provisionals and precautions using underground transportation. Ninth one వచ్చేసి use of blasting carts. 10th one వచ్చేసి handing over and taking over charge అని చెప్పేసి మనకైతే ఈ Syllabus అయితే మనకు కనబడడం జరుగుతుంది. ఇది జేమెట్కి సంబంధించినటువంటి ఒక ప్రిస్క్రైబ్డ్ సిలబస్గా మనం చెప్పవచ్చు. ఎగ్జామ్ కండక్ట్ అయ్యి చాలా రోజులు అవుతుంది కాబట్టి నేనైతే ఈ ఇన్ఫర్మేషన్ని డిఫరెంట్ సోర్సెస్ నుంచి కలెక్ట్ చేయడం జరిగింది. ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు ఈ టాపిక్స్ పైన ఎక్కువ స్ట్రెస్ చేయండి. అలాగే టోటల్గా చూసుకున్నట్లయితే మనకు ఈ ఎగ్జామ్ వచ్చేసి 200 మార్క్స్కి అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. 100 వచ్చేసి జిఎస్కి ఇవ్వబోతున్నారు. అలాగే 100 వచ్చేసి టెక్నికల్ సబ్జెక్ట్కి అయితే ఇవ్వబోతున్నారు. ఇది జస్ట్ ఒక ఎక్స్పెక్టెడ్గా మాత్రం మీరు తీసేసుకోండి. అఫీషియల్ మాత్రం ఇంచుమించు ఇలాగే ఉంటుంది, బట్ వేరియేషన్ ఉన్నా చెప్పలేము. సో టోటల్ 200 మార్క్స్ ఉంటాయి. 100 వచ్చేసి జిఎస్ ఉంటుంది, 100 వచ్చేసి టెక్నికల్ సబ్జెక్ట్ అయితే ఉండడం జరుగుతుంది.